సార్, మీ పేరు?
నా పేరు పాటిబండ్ల బాలయ్య.
సార్, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 18 నెలల పరిపాలనలో ఏ ఏ సంక్షేమ పథకాలు ఎవరికి ఇవ్వట్లేదు, అంత భూములు తన అన్యాయాలుగా దోచి పెడుతున్నారు, ప్రైవేట్ పరం చేస్తున్నారు, ఏం డెవలప్మెంట్ కావట్లేదని చెప్పి అంటున్నారు. ఎంత దాంట్లో నిజం ఎంత ఉందంటారు?
ఇది పూర్తిగా అవాస్తవం అండి. సంక్షేమ పథకాలు ప్రజలను అడిగితే తెలుస్తుంది. సంక్షేమ పథకాలు అన్నీ కూడా మేము ఏదైతే సూపర్ 6 చెప్పామో, సూపర్ 6లో మేము సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తానన్నాము, సిలిండర్లు ఇచ్చాము. ఏదైతే రైతులకి ఇస్తానన్నటువంటి కమిట్మెంట్ ప్రకారం రైతులకి ఇచ్చేసాము. అదేవిధంగా సంక్షేమ పథకాలు ఎక్కడ కూడా మేము ఇచ్చింది మాట తప్పకుండా, మడమ తప్పకుండా ఖచ్చితంగా సంక్షేమ పథకాలు అనేది అమలు చేస్తూ ఉన్నాం. ఇది కేవలం బురద జల్లే కార్యక్రమం. జగన్మోహన్ రెడ్డికి ఏం పని లేదు, పని లేక ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాడు, అంతకుమించి వేరే ఏమీ లేదు.
అంటే ఇక్కడ 1,32,000 కోట్లు సంబంధించిన హామీలు ఇచ్చారు, ఎవరికి నెరవేర్చలేదు, అప్పులు మాత్రం తెస్తున్నారు, అప్పుల పాలైతే రాష్ట్ర నెంబర్ 1 స్థానంలో ఉందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.
ఇది పూర్తిగా అవాస్తవం అండి. రాజశేఖర రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి పూర్తిగా ఈ రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచి వెళితే దాన్ని చంద్రబాబు నాయుడు గారు తనకున్నటువంటి చాకచక్యంతో, కేంద్రంలో ఉన్నటువంటి పరిచయాలతో లక్షలాది కోట్ల రూపాయలు తీసుకొచ్చేసి ఇక్కడ రాజధాని కానివ్వండి, మరి అదేవిధంగా రైతులకు ఇవ్వాల్సినటువంటి సంక్షేమ పథకాలు కానివ్వండి, పేద ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అన్నీ కూడా నెరవేరుస్తూ పోతా ఉన్నాం. కేవలం జగన్మోహన్ రెడ్డికి వేరే పని లేదు, అతను చేసింది శూన్యం, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి వ్యక్తి కనుక ఇట్లాంటివి ఎవరో ఆదరించక ఏదో ఒకటి మాట్లాడాలని మాట్లాడుతున్నారు తప్ప కూటమి ప్రభుత్వం చాలా చక్కగా పరిపాలిస్తూ ఉంది, ప్రజలందరూ కూడా సంతృప్తిగా ఉన్నారనే విషయాన్ని ఈ వారాహి ద్వారా మేము తెలియజేస్తాం.
అంటే ఆయన చెప్తా ఉన్నాడు, అసంతృప్తిగా ఉంటారు, నా కోసం ఎదురు చూస్తాను, నేను మళ్ళీ పాదయాత్ర చేస్తాను 2027లో 29లో నేనే అధికారంకి వస్తానని చెప్పి మాట్లాడుతున్నాడు కదా.
2029లో ఆయన ఎలక్షన్లో పోటీ చేస్తే ఈ 11 సీట్లు కూడా రావండి. ప్రజలు కూడా చాలా తెలివిగా ఉన్నారు. ఈ ప్రజలు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు నరకాన్ని చూశారు. ప్రతి వాళ్ళ మీద దాడులు, ఎస్సీ ఎస్టీల మీద దాడులు, నా బీసీలు నా ఎస్సీలు అంటూనే జనాల ప్రాణాలని పొట్టన పెట్టుకున్నటువంటి వ్యక్తి సుబ్రహ్మణ్యం లాంటి డ్రైవర్ సుబ్రహ్మణ్యం లాంటి వాడిని కానివ్వండి, డాక్టర్ సుధాకర్ లాంటి వాళ్ళని కానివ్వండి, విపరీతంగా హింసించి చంపినటువంటి చరిత్రని జనాలు ఇంకా మర్చిపోలేదు.
అంటే ఇక్కడ చెప్తా ఉన్నాడు, పేద ప్రజలకి ఎవరిని పట్టించుకోవట్లేదు, నాయకులు అయితే ఉన్నారు కానీ ఏ పేద ప్రజలను పట్టించుకోవట్లేదు, వాళ్ళ మీద దాడులు చేస్తున్నా కూడా పట్టించుకోవట్లేదు, నా టైంలో స్వర్ణయుగం నడిచిందని చెప్పి అంటున్నాడుగా.
రమ్మనండి, నిరూపిద్దాం, చర్చకి సిద్ధం. పేద ప్రజలకు ఆయన ఏం చేశాడో మేమేం చేశామో ఖచ్చితంగా మా నాయకుడు పేద ప్రజలకు ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి హామీని నెరవేరుస్తూ పోతున్నారు. చర్చకు రమ్మనండి, ఆయన ఏం చేశాడో పేద ప్రజలకు మేమేం చేసామో తెలియజేస్తాం.
అంటే విదేశాలు వెళ్ళిపోతున్నారు, 6 నెలలకి 3 నెలలకి విదేశాలు వెళ్ళిపోతున్నారు, అక్కడ ఎంజాయ్ చేస్తున్నారు, అక్కడికి వెళ్ళి వీళ్ళు దోచుకున్న డబ్బు దాచుకోవడానికి వెళ్తున్నారు ప్రతిసారి కూడా అని చెప్పి మాట్లాడుతున్నారు. దాంట్లో నిజం ఎంత ఉంటుంది?
ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, ఎవరికి తెలియకుండా రహస్య ఫ్లైట్లో కానివ్వండి, లేకపోతే ప్రైవేటు ఫ్లైట్లో వెళ్ళి మరి చెప్పింది ఒక చోట, దిగేది ఒక చోట, డబ్బులు దాచుకున్నాయి దోచుకున్నాయి దాచిపెట్టుకోవడానికి పోయింది జగన్మోహన్ రెడ్డి. మా అధినాయకుడు అట్లా వెళ్ళలేదు. విదేశాల నుంచి పెట్టుబడులు తీసుకొచ్చి రాష్ట్రాన్ని మరి స్వర్ణయుగం చేయడానికి, ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్ర చేయడం కోసం ఆయన అహర్నిశలు 24 గంటల్లో దాదాపుగా 20 గంటలు కష్టపడుతూ ఉన్నారు. ఇవాళ నవ యువకుడిలాగా ఆయన చేస్తున్నటువంటి అభివృద్ధిని చూసి మరి మాలాంటి చిన్న వయస్కులు కూడా ఇంకా ఉత్సాహంగా పనిచేయాలని ఆయనతో పరిగెట్టడానికి ఉత్సాహం చూపుతున్నారు తప్ప మరేదీ లేదు.
అంటే ఇక్కడ ఆయన జనాల్లో 12 నెలల కాలంలో ఆయన జనాల్లోనే ఉన్నాడు, మీ నాయకులు ఎవరు జనాల్లో లేకుండా తిరుగుతూ ఉన్నారంట కదా.
మా అధినాయకుడు ఎప్పుడు కూడా జనంలోనే ఉన్నారు, జనం పక్షాన ఉన్నారు, ప్రజల కోసం పనిచేస్తున్నారు. ఆయనలాగా ఆ ప్యాలెస్లో కూర్చొని మరి గేమ్లు ఆడుకునేటువంటి పరిస్థితి మా నాయకుడు లేదు. మా నాయకుడు పరిగెత్తుతున్నాడు ప్రజల కోసం, మమ్మల్ని కూడా పరిగెత్తి పనిచేయమని మాకు ఆదేశాలు ఇస్తా ఉన్నాడు. తద్వారా మేము కూడా ఇంకా ఉత్సాహంగా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఇంకా ముందుకెళ్ళడానికి మా కూటమి నాయకుల్లో మరి పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా ఉత్సాహంగా పనిచేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి మేము అందరూ కూడా నేర్చుకుంటా ఉన్నాం. పని ఎట్లా చేయాలి, ప్రజలకు ఎట్లా మంచి కార్యక్రమం చేయాలి, ప్రజలకు సంక్షేమం ఎలా అందించాలి అనే విషయంలో మేము ఎప్పుడూ మాకు మేమే పోటీ పడుతున్నటువంటి పరిస్థితి ఉంది.
అంటే ఇంకో మాట మాట్లాడుతున్నాను, పవన్ కళ్యాణ్ ఆయన శాఖ సరిగ్గా పట్టించుకోవట్లేదు, ఎటో తిరుగుతూ ఉన్నాడు. కానీ ఆయన శాఖకు సంబంధించిన నిధులు కూడా 4,000 కోట్ల దాకా చంద్రబాబు నాయుడు వేరే వేరే రకంగా వాడుకున్న పంచాయతీ నిధులు కూడా ఏమి ఇవ్వలేదని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడుగా.
అది అంతా పూర్తిగా అవాస్తవం అండి. జగన్మోహన్ రెడ్డి టైంలో పంచాయతీ ప్రెసిడెంట్ అనేవాడికే గుర్తింపు లేకుండా పోయింది, నిధులు లేకుండా పూర్తిగా డ్రా చేసుకున్నటువంటి పరిస్థితి. ఇలా పవన్ కళ్యాణ్ గారు పంచాయతీ రాజ్ శాఖ తీసుకున్న తర్వాత పంచాయతీల్లో ఖచ్చితంగా నిధులు ఉంచండి, ఈ పంచాయతీలో నిధులన్నీ కూడా పంచాయతీ సర్పంచే ఖర్చు పెట్టాలనేటువంటి నిబంధన తీసుకొచ్చి వారి ద్వారానే గ్రామాలు అభివృద్ధి చేస్తున్నటువంటి విషయాన్ని అతను చూస్తే తెలుస్తుంది తప్ప ఎక్కడో కూర్చొని ఊరికే మరి ప్యాలెస్లో కూర్చొని వారానికో 2 వారాలకో మరి ఈ రాజధాని వచ్చేసి ఏదో ఒకటి మాట్లాడి బురద జల్లి వెళ్ళిపోవటం అనేది సమంజసం కాదు అని చెప్తాం.
అంటే ఇక్కడ మరి భోగాపురం ఎయిర్పోర్ట్ వ్యవహారంలో మేమే చేసాము, అసలు మాట్లాడే అర్హత కూడా లేదు, ఏ ఎయిర్పోర్ట్ కూడా ఈయన కట్టలేదు చంద్రబాబు నాయుడు అని చెప్పి మాట్లాడుతుంది. నిజం ఎంత అంటారు దాంట్లో?
భోగాపురం ఎయిర్పోర్ట్ మీద ఈయన ధర్నాలు చేశాడు, మరి ఎన్నో రకాలుగా ప్రజలను ఇబ్బంది పెట్టి ధర్నాలు చేసి ఈ ఎయిర్పోర్ట్ వద్దని సాక్ష్యాలు ఉన్నాయి, మీడియా ఉంది, మీరు ఒకసారి పరిశీలించండి. భోగాపురాన్ని ఎయిర్పోర్ట్కి అడ్డుపడదే జగన్మోహన్ రెడ్డి, దాని మీద ధర్నాలు చేసింది అతను. మన ప్రాణం పోయినా సరే దీన్ని కట్టకుండా చేయాలని చెప్పేసి సంకల్పంతో అతను పనిచేసినటువంటి సందర్భాలు మనకు మీడియాలో ఉండే. మనం మర్చిపోయినా మీడియా మర్చిపోదు. కనుక అతను చేసేటువంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమాల ద్వారా ప్రజల్ని ఇంకా ఈ రాష్ట్రాన్ని నాశనం చేయాలనేటువంటి ఆలోచనతోనే ఎవరైనా మరి వస్తే వాళ్ళని అడ్డుకునే విధంగా, ఎవరి ఇన్వెస్టర్స్ని అడ్డుకునే విధంగా ఇతను పనిచేస్తున్నాడనే విషయం ప్రజలు తెలుసుకున్నారు. అందుకే అతను తిరస్కరించి దూరంగా పెట్టారు.
అంటే ఇక్కడ ఆ క్రెడిట్ కూడా నాది, అసలు చంద్రబాబు నాయుడుకి ఏం సంబంధం లేదు. ఇంకో పక్క గూగుల్ డేటా సెంటర్లో కూడా మా నాయకుడే తెచ్చాడు, అప్పుడు కూడా క్రెడిట్ చోరీ పాల్పడ్డాడు. చంద్రబాబు నాయుడుకి అదే పని, పక్కన క్రెడిట్ దోసుకోవటానికి పని, ఇంకే పని లేదు, ఆయన అభివృద్ధి చేసిన సంక్షేమ పథకాలు ఏమి అందించేది లేదు అనే విధంగా మాట్లాడుతూ ఉన్నారు కదా.
మేము మా నాయకుడు ఎప్పుడు కూడా పక్కన వాళ్ళ శ్రమను దోసుకునేటువంటి అలవాట్లేదు. జగన్మోహన్ రెడ్డి అతన్ని ఏ పని చేయలేక మరి బిల్డింగులకు అతనే రంగులు వేసుకున్నాడు, గవర్నమెంట్ ఆఫీసులకు రంగులు వేసుకున్నాడు, ఎన్టీఆర్ యూనివర్సిటీ పేరు మార్చాడు. అట్లాంటి చరిత్ర మాకు లేదు. మేము అభివృద్ధిలో ముందుండాం, ఎక్కడైనా అభివృద్ధి చేసి చూపించాం. భోగాపురం ఎయిర్పోర్ట్ మీద చర్చకు రమ్మనండి, అతనేం చేశాడో మా నాయకుడు ఏం చేశాడో తెలుస్తుంది. భోగాపురం ఎయిర్పోర్ట్కి అడ్డుపడ్డి పొలాలను ఇవ్వనేకుండా రైతులను రెచ్చగొట్టి అక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రెసిడెంట్ని దగ్గరేసుకుని బహిరంగ సభలు పెట్టి భోగాపురం ఎయిర్పోర్ట్ని అడ్డుకునే ప్రయత్నం చేసింది జగన్మోహన్ రెడ్డి. కావాలంటే మీరు ఇస్తే చూద్దాం, లేదా చర్చకు రమ్మనండి.
అదేవిధంగా పరకామణి కేసులో నిన్న కోర్టు ఒక డైరెక్షన్ ఇచ్చింది, ఏదైతే దాన్ని సిఐడి ఎంక్వైరీ కంటిన్యూ చేయమని చెప్పింది. దాన్ని ఎలా చూస్తారు? అసలు వాళ్ళ నాయకులు మాట్లాడుతున్నారు మా మీద అన్యాయం అక్రమైన కేసులు పెట్టారు, మాకు సంబంధం లేదని చెప్పి వాళ్ళ నాయకులు మాట్లాడుతున్నారు, ఎలా చూడొచ్చు అంటారు?
పరకామణి కేసులో అవినీతికి అతను ఎంత పెద్ద పేటేశాడో, దొంగల్ని ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నాడో, దొంగ వ్యక్తుల్ని కాపాడటానికి, దొంగ వ్యక్తుల్ని ఇది చేయడానికి అతను ఎంతో ప్రయత్నించాడు. అదంతా కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. పరకామణి కేసు ప్రజలకే వదిలేద్దాం, ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఏం చేసింది, వాళ్ళు ఏం చేశారు, ఆ దొంగతనం విషయంలో అతనేం మాట్లాడాడు, గంజాయి బ్యాచ్ని దొంగల్ని కాపాడేటువంటి ప్రయత్నం అతను చేస్తున్నారనే విషయం ప్రజలు మర్చిపోలేదు.
అదేవిధంగా రాయలసీమకు సంబంధించిన నీళ్లు వ్యవహారంలో అన్యాయం చేశాడు చంద్రబాబు నాయుడు, రాయలసీమ ద్రోహి, పురిటిగడ్డకి కనీసం న్యాయం చేయలేని పరిస్థితిలో చంద్రబాబు నాయుడు ఉన్నాడు, ఒక ప్రాజెక్టు కూడా కట్టలేదని చెప్పి మాట్లాడుతున్నారు. నిజంగానే ఆయన ఏం ప్రాజెక్టులు కట్టలేదు, రాయలసీమకి నీళ్లు అందించలేదా?
రాయలసీమలకి నీళ్లు తీసుకొచ్చిందే తెలుగు ద్వారా తెలుగుదేశం ప్రభుత్వం, నీళ్లు ఇచ్చిందే తెలుగుదేశం ప్రభుత్వం. అదేవిధంగా అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయినప్పుడు ఇతను ఎంత శుద్ధిగా పనిచేశాడు అనేది ప్రజలు గమనించారు. రాయలసీమకు కానీ ఇంకో ప్రాంతానికి కానీ నీళ్లు ఇవ్వాల్సినటువంటి బాధ్యత మాకుంది. నీళ్ళు ఇచ్చే దమ్ము కూడా కూటమి ప్రభుత్వానికే ఉందని నేను తెలియజేస్తా ఉన్నా.
అంటే ఇక్కడ నీళ్లు తెలంగాణ ప్రాజెక్టు వాళ్ళు నీళ్లు దోచుకెళ్తుంది, మన రాష్ట్రానికి కావాల్సిన నీళ్లు తీసుకురావడానికి కూడా ఆయన ఏం పోరాడట్లేదు, మేమే పోరాడుతున్నాం, మా నాయకుడే పోరాడుతున్నాడు అని చెబుతున్నాడుగా.
చంద్రబాబు నాయుడు గారు దొంగ పోరాటాలు చేయరు. ఒకటి, మా నాయకుడు ఖచ్చితంగా నీళ్ల విషయంలో రాయలసీమని సస్యశ్యామలం ఎలా చేయాలనే విషయం మీద పోయినసారి మనం ఇక్కడ ఎత్తిపోత పథకం పెడితే పట్టిసీమ కార్యక్రమంలో అతను ఏ విధంగా మాట్లాడాడు, నీళ్లు రావని చెప్పాడు. పట్టిసీమ కార్యక్రమంలో 16,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇమీడియట్గా జనాలందరికీ నీళ్ళు ఇచ్చి అక్కడి నుంచి రాయలసీమకు నీళ్లు తరలించినటువంటి చరిత్ర మా చంద్రబాబు నాయుడు గారిది. జగన్మోహన్ రెడ్డి కావాలని బురద చేసినంత మాత్రాన ప్రజలు గమనిస్తున్నారు, అదంతా ప్రజలే చూసుకుంటారు.
అంటే ఇక్కడ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు కూడా కడతానికి ఒక రూపాయి కూడా చెల్లించలేదు, మేము కట్టమని చెప్పారు, మినిస్టర్ గారు కూడా చెప్తున్నారని చెప్పి అన్నారు. నిజంగానే మినిస్టర్ గారు నిన్న రాయలసీమ ప్రాజెక్టులు అవి కట్టమని చెప్పారంటారా?
అదంతా ఉట్టి అబద్ధం అండి. సాక్షిలో క్రియేట్ చేస్తున్నటువంటి న్యూస్ తప్ప ఇదంతా కూడా ఫేక్ న్యూస్ని క్రియేట్ చేసి జనంలో పంపిస్తే కనీసం 100 మాటలు అబద్ధాలు చేస్తే కనీసం ఇద్దరు ముగ్గురు నమ్ముతారు, లేదా 100కు 10 మంది అయినా నమ్ముతారు అనేటువంటి ఆలోచనతో మన జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క అబద్ధపు ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నాడు.
ఓవరాల్గా 2029లో ఎవరు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుందండి?
ఖచ్చితంగా ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వంలో సుఖశాంతులతో జీవిస్తున్నారు. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం గెలుస్తుంది.